Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను గులాబ్ జామున్ని పర్ఫెక్ట్గా సూపర్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. చాలాసార్లు గులాబ్ జామ్ చేసినప్పుడు మధ్యలో పిండి మిగిలిపోవటం లేదా పాకం సరిగ్గా పీల్చకపోవటం, ఇంకా గులాబ్ జామ్ బ్రేక్ అవటం జరుగుతూ ఉంటుంది కదండి. కానీ ఈ వీడియోలో నేను చూపించిన కొలతలతో నేను చెప్పిన టిప్స్తో ట్రై చేయండి. Hundred percent perfect gulab jamun prepare చేసేయచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పాకం రెడీ చేసుకుందామండి. దానికోసం ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ షుగర్కి ఒక గ్లాస్ వాటర్ కంప్లీట్గా తీసుకుని దాంతోపాటు అడిషనల్గా కొన్ని వాటర్ని కూడా తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసేసి షుగర్ మొత్తం కరిగి జస్ట్ బాయిల్ అయితే చాలండి. తీగ పాకం అయితే అవసరం లేదండి. ఒకవేళ తీగ పాకం వచ్చేస్తే గులాబ్ జామున్ సరిగ్గా పాకాన్ని అబ్జర్వ్ చేసుకోక మధ్యలో ఉండల కింద మిగిలిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆపి పక్కకు తీసేసుకోండి. అండ్ ఇప్పుడు గులాబ్ జామున్ బాల్స్ కోసం ఇన్స్టెంట్ గులాబ్ జామున్ మిక్స్ని ఒక బౌల్లోకి కానీ ఒక ప్లేట్లోకి కానీ తీసుకుని పిండిని వాటర్తో కానీ లేదా పాలతో కానీ మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మొత్తం కూడా వాటర్తోనే మిక్స్ చేస్తున్నానండి. అలా కొంచెం కొంచెంగా తడుపుకుంటూ పిండి ముద్దను తయారు చేసుకోవాలి. జస్ట్ ఫింగర్స్తో మాత్రమే కలుపుకోండి. చపాతీ పిండి కలిపినట్టయితే గట్టిగా అస్సలు కలపకూడదు. అలా కలిపితే ఉండలు చేసినప్పుడు క్రాక్స్ వచ్చేస్తాయండి. కాబట్టి ఇలా స్టిక్కీగానే కలిపితే గులాబ్ జామున్ బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇలా కలిపిన పిండి ముద్దలోంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్స్లా చుట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈ గులాబ్ జామ్ చేసేటప్పుడు క్రాక్స్ రాకుండా ఉండడానికి కాస్త నెయ్యిని చేతికి రాసి బాల్స్ చుడితే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇంక ఇప్పుడు ఈ గులాబ్ జామున్ ఫ్రై చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ లేదా గీలో అయినా ఫ్రై చేసుకోవచ్చండి. అయితే గులాబ్ జామున్ ఫ్రై చేస్తున్నప్పుడు మనం తీసుకున్న ఆయిల్ లేదా గీలో గులాబ్ జామ్ మొత్తం మునిగిపోవాలి. కాస్త ఎక్కువగానే ఆయిల్ని లేదా నెయ్యిని తీసుకోవాలండి ఫ్రై చేయడానికి. నేనైతే ఇక్కడ ఆయిల్నే యూజ్ చేస్తున్నాను. ఆయిల్ కాస్త మోడరేట్గా హీట్ అయిన తర్వాత మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ తక్కువ హీట్లో ఉంటే కనుక గులాబ్ జామ్ బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలానే ఆయిల్ ఎక్కువైతే గులాబ్ జామ్ పైన కలర్ వచ్చి లోపలైతే వేగకుండా పిండి మిగిలిపోతుంది. సో ఆయిల్ టెంపరేచర్ మోడరేట్గా ఉండేలాగా చూసుకుని గులాబ్ జామ్ బాల్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి డ్రాప్ చేసి పైన గరిటెతో ఇలా కలుపుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోండి. సో that ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే బాల్స్ కాస్త వేగి పైకి తేలేంత వరకు మనం అందులో గరిటె అయితే పెట్టకూడదండి. మధ్యలో గరిటె పెట్టామంటే ఖచ్చితంగా బాల్స్ బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ. ఇలా గులాబ్ జామ్ మంచి రెడ్ షేడ్లోకి టర్న్ అయ్యాక వీటిని పక్కకు తీసేసి నెక్స్ట్ బ్యాచ్ని ఆయిల్లో వేసి సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బాక్స్లోకి తీసుకుని అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకాన్ని కూడా యాడ్ చేసి త్రీ టు ఫోర్ అవర్స్ అలా వదిలేస్తే టేస్టీ టేస్టీ గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోతాయి. చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో నచ్చితే కనుక please do like, share and subscribe to our channel. Thanks for watching.